రైట్, ఎస్ ఫణీంద్ర గారు నమస్కారం అండి.
జూమ్ మీటింగ్లో ఉన్నాను, జూమ్ మీటింగ్లో ఉంది.
నమస్తే అన్న.
ఎస్ ఫణీంద్ర గారు, ఎలా చూస్తారండి పేరు మార్పులకు సంబంధించి ఏదైతే రాజకీయ రగడ ఎక్కువగా రాష్ట్రంలో కనిపిస్తుంది, గత ప్రభుత్వంలో కొంత కనిపిస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ అంటే పథకాల పేర్లకు సంబంధించి ఖచ్చితంగా మారుస్తుంటారు ప్రభుత్వాలు మారినప్పుడు. కాకపోతే జిల్లా పేర్లకు సంబంధించి కొన్ని మార్పులు చేయడం కావచ్చు, లేకపోతే ఇటు విశాఖ స్టేడియానికి సంబంధించి YSR పేరుంటే దాన్ని తీసేసి కేవలం మిగిలినటువంటి పేరును కంటిన్యూ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఏ విధంగా చూస్తారు? అసలు పేర్లు మార్చాల్సినటువంటి అవసరం ఉందా అనేది ఒక క్వశ్చన్, ప్రస్తుత రాజకీయ నాయకుల పేర్లు పెట్టాలా వద్దా అనే దానికి సంబంధించి మరొక చర్చ, ఎలా చూస్తారు?
నమస్తే. ప్యానెల్లో ఉన్నటువంటి మన పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారికి, అదే విధంగా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇందాక పెద్ద ఆయన మాట్లాడుతుంటే మాకు చాలా నవ్వు వచ్చే విధంగా ఆయన మా గతాన్ని మర్చిపోయి గతం గురించి మాట్లాడుతున్నారు, కానీ ప్రస్తుత రాజకీయ పరిస్థితుల గురించి ఆయన మర్చిపోయినట్టున్నారు. ఇంకా పాదయాత్రలోనే ఉన్నట్టున్నారు ఆయన పేరు తగ్గట్టుగా. అసలు సొంత తల్లిని చెల్లిని వెన్నుపోటు పొడిచి పక్కన పెట్టేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున సార్ 40 సంవత్సరాలు కలిసి ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు ఊరు వదిలి దేశాన్ని వదిలి పారిపోయే పరిస్థితి క్రియేట్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఈ రోజున ఏదో సొంత బాబాయిని హత్య చేసి నేపథ్యంలో ఉన్నటువంటి అవినాష్ రెడ్డి గారిని హంతకులందరినీ పక్కన పెట్టుకుని తిరుగుతున్నటువంటి వాళ్ళు, ఇలాగ ఇంతమందిని పక్కన పెట్టుకుని ఆయన ఎప్పుడో ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచారు, లేదంటే ఇంకోటి వెన్నుపోటు పొడిచారు. పేర్ల గురించి మాట్లాడడం అనేది పెద్ద ఆయన చాలా హాస్యాస్పదంగా మాట్లాడుతున్నారు సార్. రాజకీయాలు మారాయి, ఇప్పుడు యూత్ జనరేషన్ అంతా కూడా ప్రతిదీ తెలుస్తుంది, సోషల్ మీడియా ఛానల్స్ అన్ని కూడా డెవలప్మెంట్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం టాపిక్ పక్కన పెట్టేస్తాను.
బీజేపీ ఏం చేయబోతుందో చెప్పండి అన్న.
ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషం ఆగన్నా, నువ్వు మాట్లాడింది మాట్లాడి చెప్పాలి కదా.
అన్న మీరు బీజేపీ ఏం చేయబోతుందో చెప్పండి. బీజేపీ కోఆర్డినేటర్ గా వచ్చారు, బీజేపీ తరఫున వచ్చారు, బీజేపీ దీని మీద ఏం చేస్తుందో చెప్పండి.
ఏ చెప్పలేము, నువ్వు ఎందుకు అలా గట్టిపడుతున్నావు, నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు అన్నా? నన్ను మాట్లాడి అన్నా, నువ్వు మాట్లాడినప్పుడు నేను విన్నాను కదా
అదే
రైట్,
వెన్నుపోట్ల గురించి వాటికి నేను మాట్లాడి.
మీరు పొరపాటున టీడీపీ ప్రతినిధిగా వచ్చారనుకుంటున్నారేమో, మీరు వచ్చింది బీజేపీ ప్రతినిధిగా.
ఇప్పుడు గ్రౌండ్ ఇప్పుడు వినన్నా అన్న, నేను ఒక స్టేట్ లెవెల్ వినన్నా, నువ్వు ఒక నిమిషం,
సరే సరే వెంకటేశ్వర రెడ్డి గారు, సరే వారిని
బీజేపీ
నువ్వు ఒక నిమిషం వినాలి కదా, ఆవేశపడుతున్నావు అన్నా.
మాట్లాడనివ్వండి.
నేను ఒక క్రికెట్ ప్లేయర్ ని, స్టేట్ లెవెల్ క్రికెట్ అన్నా ఒక్క నిమిషం, నేను ఒక స్టేట్ లెవెల్ క్రికెట్ ప్లేయర్ ని, యూనివర్సిటీస్ ఆడుతున్నాను, ప్రెసెంట్ కోచ్ గా ఉన్నాను, స్టేట్ ప్యానల్ ఎంపైర్ లో.
రైట్, ఫణీంద్ర గారు కంటిన్యూ చేయండి.
అక్కడ ఆ గ్రౌండ్ పునాదులు ఎలాగొచ్చాయో చిన్నతనం నుంచి చూసినటువంటి వ్యక్తిని నేను. ఓకే, ఇప్పుడు నా గ్రౌండ్ గురించి మా గ్రౌండ్ గురించి మాట్లాడుతున్నావు కాబట్టి ఆ టాపిక్ అది కాబట్టి దాని గురించి నేను క్లారిటీగా చెప్తున్నా. ఈ రోజున మీరు ఏదో పేర్ల గురించి మాట్లాడలే, అసలు ఎందుకు పెట్టాలా అసలు జగన్ రాజశేఖర రెడ్డి గారి పేరు, అసలు ఏ ఉద్దేశంతో పెట్టారు ఆ పేరు అనేది? ఆయన ఏమైనా పర్మిషన్లు ఇచ్చాడా? సైట్ ఆయన ఏమైనా లీజుకు తీసుకొచ్చాడా? ఆ పర్మిషన్లు ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మేయర్లు వాళ్ళు ఎంత కష్టపడ్డారు, మా ఆర్వీకే ప్రసాద్ గారి దగ్గర నుంచి మా కోచ్ల దగ్గర నుంచి మేమందరం ఎంత కష్టపడ్డామో ఆ గ్రౌండ్ డెవలప్మెంట్ కోసం, ఆ గ్రౌండ్ విధి విధానాల కోసం, గ్యాలరీల కోసం ప్రతిసారి పగలు రాత్రులు ప్రతి ఒక్క క్రీడాకారుడు విశాఖపట్నంలో ఆంధ్ర రాష్ట్రంలో వాడేటువంటి ప్రతి ఒక్క క్రీడాకారుడు తాలూకా కష్టం అది. అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ ఈ రోజున ఇంటర్నేషనల్ స్టేడియం.
ఏదైతే ఇందిరా ప్రియదర్శిని స్టేడియం ఉందో ఆ స్టేడియంని ఇదే గవర్నమెంట్ కాంగ్రెస్ హయాంలో ఉండేటప్పుడు ఆ ఇందిరా ప్రియదర్శిని పేరున్నటువంటి గ్రౌండ్ ని ఎందుకు పనికి రాకుండా ఈ రోజున విశాఖపట్నం టౌన్ లో సుప్రసిద్ధమైనటువంటి గ్రౌండ్ అది, అలాంటి గ్రౌండ్ ని ఎందుకు పనికి రాకుండా చేసినటువంటి తరుణంలో అప్పుడు విశాఖ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఆ యొక్క సైట్ ను కానీ ఆ లీజుకి కానీ అవన్నీ తెచ్చుకొని కష్టాలు పడి మా ఆర్విక ప్రసాద్ మా గురువు గారి దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా విశాఖపట్నంలో గ్రౌండ్ ఉండాలా, క్రీడాకారులు డెవలప్మెంట్ అవ్వాలని చెప్పిన ఒక ఉద్దేశంతో ఈ రోజున అంత ఇంట్రా స్టేడియం కట్టారు. అలాంటి కట్టిన ప్రదేశాల్లో అంతకు ముందు ఏసీఏ వీడీసీఏ క్రికెట్ స్టేడియం అనేది ఉండేది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సంసిద్ధంలో విశాఖ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియం గా అది ఉండేది విశాఖ. ఎందుకంటే మేము పునాదులు వేసినటువంటి మా యొక్క వైజాగ్ వాసుల దగ్గర నుంచి వచ్చినటువంటి గ్రౌండ్ అది. దానికి తీసుకొచ్చి ఎవరండి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టమన్నారు అక్కడ? ఆయన ఏమైనా మాకేమైనా లీజులకి ఇచ్చారా, లేకపోతే ఆయన ఏమైనా స్థలాన్ని పెట్టమని చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారికి? ఎవరు తీసుకొచ్చారు అక్కడ అంతా కూడాను? ఒక క్రికెట్ స్టేడియంలో మీరు ఏదైనా సరే ఒక సైట్ మీ ప్రభుత్వంలో లీజుకి ఇచ్చారనుకోండి, మీరు పెట్టుకోండి, మీరేమీ ఇవ్వలేదే. దాన్ని డెవలప్మెంట్ చేసింది ఎవరు? Visakha district cricket association development చేసింది. అప్పుడు ఉన్నటువంటి మేయర్ డివి సుబ్బారావు గారు, అంతకు ముందు ఉన్నటువంటి సుబ్బారావు గారు దగ్గర నుంచి తదుపరి వచ్చిన మేయర్ల దగ్గర నుంచి అందరూ కూడా విశాఖపట్నంలో పార్టీకి అతీతంగా ఆ రోజు డెవలప్మెంట్ అవ్వాలని చెప్పేసి ఒక విశాఖ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ దాంట్లో మేము డెవలప్మెంట్ చేసాం. ఆయన పేరు ఎందుకు ఉండాలా? ఏ ఉద్దేశంతో ఆయన ఏమైనా మాకేమైనా ఇచ్చారా? ఆయన రాజశేఖర రెడ్డి గారు ఏమైనా దానికోసం ఒక స్పోర్ట్స్ ఫండింగ్? అంతేకాకుండా ఆ అసోసియేషన్ లో ఇష్టానుసారంగా వైసీపీ ఒక బ్యాట్ సైజ్ ఉంటుందో తెలియదు, క్రికెట్ ఆట గురించి పూర్తిగా తెలియదు, ఒక బాల్ ఎలా ఉంటుందో తెలియదు, వాళ్ళని తీసుకొచ్చి సీఈఓల కింద తీసుకొచ్చారు, వాళ్ళని తీసుకొచ్చి ఏసీఏ సెక్రటరీల కింద తీసుకొచ్చారు, వాళ్ళని తీసుకొచ్చి ప్రెసిడెంట్ కింద తీసుకొచ్చారు. ఆయన చూడకపోతే లిక్కర్ మాఫియా, లిక్కర్ మాఫియాలో మొదటి ముద్దాయి శరత్చంద్రారెడ్డి. ఆ సీఈఓ అక్కడ ఉన్నటువంటి ఏసీఏ సెక్రటరీకి తుదు మంత్రం కూడా తెలియదు. ప్రతి ఒక్కడు వీడి రెడ్డి ఉంటే చాలు వాడికి స్పోర్ట్స్ లో స్టేట్ సెలక్షన్, వీడి పేరు వెనకతలు రెడ్డి ఉంటే చాలు వాడి డిస్ట్రిక్ట్ సెలక్షన్. ఎంత లూపింగ్ జరిగింది మేము బాధపడుతున్నామన్నా. ఈ రోజున ప్లేయర్స్ ఎవరైనా అడగండి, ఈ రోజున ఏసీఏ వీడీసీఏలో గత 5 సంవత్సరాల క్రితం నుంచి కేవలం కుల రాజకీయాలు నడిపించి, కేవలం కుల ప్రస్తావన కలిగించి ఎంతో మంది విశాఖపట్నంలో క్రికెట్ క్రీడాకారుల్ని ఎందుకు పనికిరానుకున్న వాళ్ళని చేసేశారు. ఈ రోజున ఐపీఎల్ లో ఎన్ని ముసుగులాటలు జరిగాయి తెలుసా? విశాఖపట్నంలో గత సంవత్సరం ఐపీఎల్ జరిగినప్పుడు టికెట్లు దందాలు నడిచాయి, బ్లాక్ టికెట్లు అమ్ముకున్నారు. అంతేకాకుండా ఏ ఒక్క సామాన్యుడు కూడా టికెట్ దొరకకుండా, ఆ అసోసియేషన్ ఎక్కడ డెవలప్మెంట్ అవ్వకుండా, ఉద్యోగస్తులకు ఎటువంటి విధంగా డెవలప్మెంట్ లేకుండా, ఆ క్రికెట్ యొక్క వ్యవస్థని పనికి రాకుండా గ్రౌండ్ ని వాళ్ళ పార్టీల కోసం, వాళ్ళ పార్టీ విధి విధానాల కోసం, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఏవైతే ఫండింగ్ ఉందో దానికోసం అని చెప్పేసి క్రికెట్ స్టేడియం డెవలప్మెంట్ చేసుకున్నారు. ఎంత బ్లాక్ మనీ సంబంధించిన మాకు తెలుసు, మా దగ్గర లెక్కలు ఉన్నాయి. ఈ రోజు వరకు కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ లో ఈ శరత్ చంద్రారెడ్డి గారు కానీ, శివారెడ్డి గారు కానీ, గోపీనాథ్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతెంత మాఫియా చేశారో ప్రతి ఒక్క క్రీడాకారుడికి మేము బాధపడ్డాం, మాకు తెలుసు ఆ యొక్క స్టేడియంల గురించి. ఎందుకు పెట్టాలి ఆయన పేరు? మేము ఏం చేశారని చెప్పారు ఆయన పేరు పెట్టాలో చెప్పండి.
Right
ఏ ఉద్దేశంతో పెట్టాలా? అంతకుముందు Andhra cricket association, Visakha cricket association పేరుంది, ఆ పేరు కంటిన్యూ చేసుకోండి.
Okay
అసలు రాజకీయంలో మీరు ఒక మాట చెప్తున్నాడన్నా, ఈ రోజున ఇప్పుడున్నటువంటి సీఈఓలు పక్కన పెట్టేసి గత ప్రభుత్వంలో CEO cricket Andhra cricket association ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారో చెప్పమనండి.
రైట్, okay okay Phanindra గారు, రైట్.
ఎక్కడ డెవలప్మెంట్ చేస్తారో చెప్పమనండి.